ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా మనం ఆల్రెడీ మెసేజ్లో తెలియజేసినట్టుగా పంచభూత లింగాల గురించి మనం తెలుసుకుందాం. అసలు పంచభూత లింగాలు అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉన్నాయి అన్న అంశం, మరియు అసలు లింగం అంటే ఏమిటి, లింగ విధానం అంటే ఏంటి అనేది రెండో అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుంటాం. ముఖ్యంగా మనకి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము అనే రెండు రకాలుగా అయినటువంటి రెండు శరీరాలతోటి మనం ఉంటాం మానవ దేహం. స్థూల శరీరం అంటే ఏంటండి? జనరల్గా స్థూల శరీరం అంటే డాక్టర్స్కి మనం ఆ సర్జరీ అవి చేసినప్పుడు, ఆ కట్ చేసినప్పుడు ఆ లోపల ఆర్ట్ కనిపిస్తుంది, ప్రేగులు కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. స్థూల దేహం అయ్యి కాళ్ళు, చేతులు పైకి కనిపించేవన్నీ, కంటికి కనిపించేవన్నీ స్థూలంగా ఉంటాయి. మరి మన దేహంలో సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి అంశాలు పైకి కనిపించవు, సూక్ష్మంగానే ఉంటాయి. అందులో మనకి ప్రాణము కనిపించదు, గాలి వాయువు కనిపించదు, ఆత్మ కనిపించదు, భగవంతుడు కనిపించడు. ఇవన్నీ కూడా సూక్ష్మ శరీరంలో ఉంటాయి. అలాగే చక్రాస్, నాడులు, ఇవన్నీ సూక్ష్మ శరీరంలోనే ఉంటాయి. సూక్ష్మ శరీరము, స్థూల శరీరం అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. బ్రహ్మాండంలో ఏ ఎనర్జీ అయితే ఉందో పిండాండమనబడే మన దేహము కూడా అదే ఎనర్జీతోటి నిండి ఉంది. బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎనర్జీ అంతా కూడా పంచమహాభూత తత్వాలతో మిళితమై ఆ బ్రహ్మాండమైనటువంటి ఎనర్జీ ఉంది. సేమ్ అదే పొజిషన్లో మన దేహము కూడా పంచభూత తత్వాలతోనే నిండి ఉంది. ఇదే తెలుసుకోలేకపోతున్నారు చాలామంది. మనకు ఆరోగ్యమైన అనారోగ్యమైన రావటానికి ప్రధాన కారణము మన శరీరంలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి పంచమహాభూత తత్వాల యొక్క బ్యాలెన్స్ అదుపు తప్పడం వల్ల. ఆ దాన్ని మనం యోగ శాస్త్రము ద్వారా, యోగా ప్రాణాయామాలు, ధ్యానము ద్వారా ఆ చక్రాసనం మనం లైన్లో పెడితే, బ్యాలెన్స్లో పెడితే ఎలాంటి జబ్బు అయినా పోతుంది, ఎలాంటి ప్రాబ్లం అయినా పోతుంది. అది యోగా విధానం. అయితే ఇక్కడ సూక్ష్మ శరీరంలోనే భగవంతుడు ఉన్నాడు, దేహమే దేవాలయము అని. సూక్ష్మ శరీరం ఎందుకంటే బ్రహ్మాండంలో ఏ ఎనర్జీ ఉందో మనలో కూడా అదే ఎనర్జీ ఉన్నప్పుడు మనము దేవుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ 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 వెళ్తున్నామంటే దేవుడు వేరు, నువ్వు వేరు, దేవుడు వేరు, జీవుడు వేరు అనే విధానంతో మనం ఉన్నాం.
అది ద్వైతం. ద్వైతము అద్వైతము అనే రెండు శాస్త్రాలు చెబుతున్నాయి మనకి. ద్వైతం ఏం చెప్తుందంటే దేవుడు వేరు, జీవుడు వేరు, ఇద్దరు వేరు వేరు కాబట్టి దేవుడి కోసం మనం వెళ్ళాలి, ఒక విగ్రహాన్ని మనం పూజించాలి, మోక్షాన్ని పొందాలి. ఇక్కడ అద్వైతం దగ్గరకు వచ్చేటప్పటికి దేవుడు జీవుడు ఒక్కటే, నీలోనే దేవుడు ఉన్నాడు, నువ్వే దేవుడివి అని చెప్తుంది. శివోహం, శివుడే నేను, నాలోనే శివుడు ఉన్నాడు. శివోహం, నాలోనే శివుడు ఉన్నాడు. అయితే ఈరోజు ముఖ్యంగా మన సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి ఆ ఎనర్జీ ఏముందో చూద్దాం. మూలాధార చక్రము అనేది ఆల్రెడీ మనకి వెన్నుముక అడుగు భాగంలో ఉంది నిక్షిప్తంగా అని చెప్పాం. కుడి నాసికారంధ్రమేమో పింగళనాడని, ఎడమ నాసికారంధ్రము ఇడానాడి అని. పింగళనాడి అంటే సూర్యనాడి, ఇడానాడి అంటే చంద్రనాడి. ఈ రెండు నాడులు కూడా ఈ మూలాధార చక్రం దగ్గర నుంచి కనెక్ట్ అయ్యి మధ్యలో వెన్నెముక మధ్యలో సుషుమ్నా నాడి అనే బ్రహ్మనాడి, ఈ మూడు నాడులు కూడా ఒక్కొక్క చక్రాన్ని టచ్ చేసుకుంటూ పైకి వస్తాయి. ఈ మూడు నాడులు ఎక్కడైతే కనెక్ట్ అవుతాయో దాన్నే ఎనర్జీ సెంటర్ అంటారు, శక్తి కేంద్రము అంటారు. అక్కడ శక్తి కేంద్రం, అక్కడ శక్తి బాగా గుర్తుపెట్టుకోండి, శక్తి శక్తి అనే మాట గుర్తుపెట్టుకోండి. ఆరు చక్రాలు కూడా ఆరు శక్తి దేవతల ఆధీనంలో పనిచేయడం మొదలు పెడతాయి. ఆరు శక్తి దేవతల ఆధీనంలో మొదలుపెట్టినటువంటి ఒక్కొక్క చక్రము కూడా ఒక్కొక్క తత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఒక్కొక్క తత్వంతో కనెక్ట్ అయి ఉన్నటువంటి అంశం ఏంటి అంటే మూలాధార చక్రము పృథ్వీ తత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. స్వాధిష్టాన చక్రము జలతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. మణిపూరక చక్రము అగ్నితోటి కనెక్ట్ అయి ఉంటుంది. అనాహత చక్రం అంటే హృదయం దగ్గర ఉన్నటువంటి చక్రము వాయువుతోటి కనెక్ట్ అయి ఉంటుంది. మన కంఠ భాగం దగ్గర ఉన్నటువంటి చక్రము విశుద్ధి చక్రము ఆకాశతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు మూలాధార చక్రం దగ్గర నుంచి పంచమహాభూత తత్వాలతో నిమిడీకృతమై ఉన్నాయి ఈ చక్రాస్. ఈ పంచమహాభూత తత్వాలు ఎనర్జీ అంతా అక్కడే ఉంది. లోపల బయటే పంచమహాభూత తత్వాలు, లోపల పంచమహాభూత తత్వాలు, ఆ ఎనర్జీ ఉంది. సూక్ష్మ శరీరానికి మరొక పేరు లింగ శరీరము అంటారు. లింగ శరీరం అని ఎందుకంటున్నారు అంటే, లింగము అంటే అక్కడ ఏమీ లేదు, అది ఒక అదృశ్య రూపంలో ఉంది. ఎనర్జీ అంతా కూడా ఒక అదృశ్యమైనటువంటి ఎనర్జీ ఉండడాన్ని లింగం అంటారు, లింగ శరీరం అంటారు. అందుకే అక్కడ ఏమీ లేదు అని చూపించడానికి ఒక లింగాన్ని పెడతారు. ఒక చేతులు పెట్టి, కాళ్ళు పెట్టి, శూలం పెట్టి, కిరీటం పెట్టి ఇలా పెట్టరు. చూడండి, శివాలయంలో లింగ దర్శనమే వస్తారు.
అంటే ఏంటంటే పరమాత్మ అంతా ఉన్నాడు అని చెప్పడానికి నిదర్శనమే లింగ. అంటే కంటికి కనిపించడైనా మరి నువ్వు నమస్కారం పెట్టవు, ఇక్కడ దేవుడు ఉన్నాడు అంటే నమస్కారం పెట్టవు కాబట్టి ఒక లింగ రూపాన్ని చూపిస్తారు. అది మన బాడీలో ఉన్నటువంటి లింగ శరీరాన్ని సూక్ష్మ శరీరం అంటారు. ఈసారి యోగులు, ఋషులు, పండితులు ఆ లోపల ఉన్నటువంటి లింగ శరీరంలో ఉన్నటువంటి ఆ పరమాత్మని, ఆ విరూపాక్షుడిని దర్శించడం కోసం ధ్యాన మార్గాన్ని ఎంచుకుంటారు. మన యొక్క మూడో కేటగిరీకి చెందినటువంటి మనలాంటి వాళ్ళకి ఆ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి భగవంతుడిని దర్శించడానికి అవకాశం లేక, సరైనటువంటి గురువులు అందుబాటులో లేక, సరైనటువంటి విధానాలను ఆచరించే పద్ధతిని మనం తెలుసుకోలేక మనము మోక్షాన్ని పొందడానికి వేరే మార్గాన్ని స్థూల పద్ధతిలో మనం వెళ్తాం. అదైనా మోక్షాన్ని పొందొచ్చు. కానీ ఆ స్థూల మార్గంలోని అంటే ఈ శివలింగ విధానంలో ఎలా అయితే సూక్ష్మంలో ఎలా ఉన్నాయో మన పంచమహాభూత లింగాలు అనేవి మనకి స్థూలంగా కూడా దర్శనానికి మనకు ఆహ్వానిస్తాయి. మనకి పరమశివుణ్ణి దర్శించుకోవాలని పరితపిస్తున్నటువంటి మానవాళికి ఈ పంచమహాభూత లింగాలు ఆహ్వానం పలుకుతాయి. ఆ ఆ లింగ దర్శనాల్ని మనం ఎలా చేసుకోవాలి అనేది మనం మనం ధ్యానం ద్వారా చేసుకోవచ్చు. మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ లింగ దర్శనాన్ని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మూలాధార చక్రం ఉంది. మూలాధార చక్రము ఏ తత్వంతో కనెక్ట్ అయి ఉంది? పృథ్వీతత్వంతో కనెక్ట్ అయి ఉంది. పృథ్వీతత్వం అంటే మట్టి, మట్టితోటి అంటే పృథ్వీతత్వంతో కనెక్ట్ అయి ఉన్న మూలాధార చక్రాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అసలు మరి బాహ్యంగా స్థూలంగా ఈ పృథ్వీలింగం ఎక్కడుంది? తమిళనాడులోని కంచిలో ఉంది. కంచిలో ఈ పృథ్వీలింగం అనేది అక్కడ ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. కామాక్షి అమ్మవారు శక్తిపీఠం ఖచ్చితంగా శక్తి ఉండాలి. నేను ఇందాక చెప్పాను ఇక్కడ మరి చక్రాలకు శక్తి కేంద్రం, ఆరు శక్తి దేవతల ఆధీనంలో నడపబడతాయి చక్రాస్. అక్కడ అమ్మవారు కామాక్షి అమ్మవారు సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయం ఆ కంచిలోనే పృథ్వీతత్వానికి ప్రతీక. చూస్తూ ఉంటే అది ఒక మట్టి రూపంలోని ఆ లింగ దర్శనం అనేది మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా అంటే మూలాధార చక్రము మనకి పృథ్వీతత్వం, మనం దర్శించడానికి మూలాధార చక్రం మెడిటేషన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఏకాంబరేశ్వర స్వామిని దర్శనం చేసిన ఫలితం వస్తుంది. అదేవిధంగా స్వాధిష్టాన చక్రము అనేది మనకి జలతత్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఆరెంజ్ కలర్ లో ఉంటుంది, ఆరు రేఖలు కలిగి ఉంటుంది. ఆ విధంగా ఆ యొక్క సూక్ష్మ శరీరంలో ఉంటుంది స్వాధిష్టాన చక్రం. మనం అదే విధంగా బాహ్యంలో కనుక మనము అది మనం చూసినట్టయితే కనుక తిరుచిరాపల్లి అనే అంటే తమిళనాడులోనే తిరుచిరాపల్లిలో ఈ జలలింగం ఉంది. జంబుకేశ్వర ఆలయము అంటారు. జంబుకేశ్వర ఆలయంలోని అఖిలాండేశ్వరి అమ్మవారు సమేతంగా ఈ జంబుకేశ్వరుడు మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. అక్కడ జలతత్వంతో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది ఆ లింగం. ఆ లింగం యొక్క గొప్పతనం ఏంటో తెలుసా అండి? ఆ లింగం దగ్గర చెమ్మ చెమ్మగా చెమ్మ చెమ్మగా నీరు అలా వస్తూ ఉంటుందట. అక్కడ పూజారులందరూ కూడా ఒక టవల్ని తీసుకొచ్చి, పొడి టవల్ని తీసుకొచ్చి శివలింగం మీద కప్పితే కాసేపటికి తడిగా అయిపోయి ముద్ద అయిపోతుందట. అది తీసి మళ్ళీ పిండి మళ్ళీ భక్తులకు చూపించడం కోసం ఆ మహిమ అక్కడ ఆ జలతత్వం అనేది మనకు తెలియడం కోసం ప్రస్ఫుటంగా చక్కగా కనిపిస్తుందట ఆ జలలింగం అనేది. అక్కడ మూడో చక్రం దగ్గరికి మనము సూక్ష్మ శరీరంలోకి వచ్చినట్టయితే మణిపూరక చక్రము అనేది నాభి దగ్గర ఉంటుంది. అది అగ్నిలింగము అంటారు. ఈ అగ్నిలింగము అనేది బాహ్యంగా చూసినట్టయితే తేజోలింగము అరుణాచలంలో ఉంటుంది. అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగం. ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళినప్పుడు మీరు గమనించండి, ఆ గర్భగుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక వేడిగా రావటం, మనకి ఇంటర్ సీజన్లో కూడా వెచ్చదనము, అగ్గిలా భగభగలాడుతూ చెమటలు కారడం ఉంటుంది. అంటే తేజోలింగం అన్నమాట. అక్కడ అర్ధనారీశ్వర తత్వంలో ఉంటారు అమ్మవారు. అక్కడ నుంచి మళ్ళీ సూక్ష్మ శరీరంలో మళ్ళీ వచ్చేస్తే కనుక అనాహత చక్రం ఇక్కడ హృదయం దగ్గర, అంటే కిందన ఉన్నటువంటి మూలాధార చక్రము పృథ్వీ అయితే, రెండవది స్వాధిష్టాన చక్రము జలతత్వం అయితే, మూడవది మణిపూర చక్రము అగ్నితత్వం అయితే, ఈ యొక్క అరుణాచలేశ్వర స్వామి అగ్నిలింగము అంటే తేజోలింగం. అక్కడికి వచ్చి అనాహత చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి వాయుతత్వము వాయులింగం. వాయులింగం ఎక్కడుందో తెలుసు కదండి, శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి లింగ స్వరూపము వాయులింగం. మొత్తం ఐదు లింగాలలోని కూడా నాలుగు లింగాలు తమిళనాడులో ఉంటే ఒక లింగం మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లింగము పేరు శ్రీకాళహస్తి. శ్రీ అంటే సాలీడు, కాళ కాళి అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. అంటే కా శ్రీకాళహస్తి హిస్టరీని మనం చూసినట్టయితే ఒక సాలీడు, ఒక సర్పము, ఒక ఏనుగుతో కూడినటువంటి హిస్టరీని మనం తెలుసుకోగలుగుతాం. అక్కడ మరొక అంశం ఏంటంటే, గర్భగుడి దగ్గరికి మనం ఇలా దర్శనం చేసుకున్నప్పుడు వెళ్ళినప్పుడు పక్కనే గర్భాలయంలో ఉన్నటువంటి జ్యోతి దీపము రెపరెప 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 ఆడుతూ ఉంటుంది. అక్కడ అసలు గాలి తగిలే మార్గమే ఉండదు చుట్టూ. నేను చాలాసార్లు గమనించాను, నేను మళ్ళీ పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ గమనించాను, ఏమన్నా గాలి ఎక్కడి నుంచి అన్నా వస్తుందా అని. కానీ ఆ దీపం ఒక్కటే మళ్ళీ ఇటువైపు తవ్వదు, ఒక పక్కనున్న దీపం మాత్రం రపరప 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 ఎలుగుతూ ఆరిపోతూ అలా కొట్టుకుంటూ ఉంటుంది. అది చాలా అద్భుతం. అది అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆ శ్రీశైల ఆ సారీ కాళహస్తి మయ మహత్యానికి సంబంధించినటువంటి హిస్టరీలో కానీ మనం చూసినట్టయితే అక్కడ సజీవ రూపంలో పరమేశ్వరుడు స్వయంభూ కాబట్టి ఆ విరూపాక్షుడు శ్వాస తీసుకోవడం వదలడం, ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగానే పక్కన ఉన్నటువంటి జ్యోతి రెపరెప రెపరెప కొట్టుకుంటుంది అని చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా కాళహస్తి వెళ్ళినప్పుడు గమనించండి ఈ విషయాన్ని. ఈ వాయుతత్వాన్ని ప్ర మనకు తెలియజేసే అంశము శ్రీకాళహస్తీశ్వరలింగం. అక్కడి నుంచి కంఠము దగ్గరికి వచ్చేటప్పటికి ఆకాశలింగము అంటారు. ఆకాశలింగము అనేది ఎక్కడుందో తెలుసా అండి? చిదంబరం, తమిళనాడులోని చిదంబర దేవాలయం, నటరాజేశ్వర స్వామి. అక్కడ స్వామి నాట్యము చేస్తూ ఉన్నటువంటి సందర్భం, అక్కడ నాట్యం చేసాడు అని పురాణాలు చెప్తూ ఉంటాయి. తొమ్మిది ఆ గోపురాలతోటి నిర్మించబడినటువంటి ఆలయం చిదంబర. చిదంబర రహస్యం అని కూడా మన పేరు అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అంటే మానవుడి యొక్క నవరంధ్రాలకి చిహ్నంగా ఆ నవగోపురాలు తొమ్మిది గోపురాలతో నిర్మించబడ్డాయి అని చెప్తారు. ఇది ఆకాశం అంటే శూన్యం, అక్కడ ఏమి ఉండదు. మనం లోపలికి వెళ్ళామనుకోండి, మేము అక్కడికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోవాలి, దేవుడు ఎక్కడ ఉన్నాడని చూసుకోవాలి. అక్కడ శూన్యం అనమాట, ఏముండదు. అదిగో భగవంతుడు అక్కడే ఉన్నాడు అన్నట్టు చూపిస్తారు తప్ప అదంతా శూన్యంగా కనపడుతుంది అనమాట. అంటే భగవంతుడు అంతా ఉన్నాడు అని చెప్పడానికి శూన్య మార్గాన్ని చూపిస్తారు. ఇక్కడ ఆకాశలింగము అనేది తమిళనాడులోని చిదంబరంలోని ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి పంచమహాభూత లింగాల్ని మనం బాహ్యంగానే దర్శించవచ్చు. శివగామి ఇక్కడ శివకామ సుందరి అనే శక్తి రూపం అనమాట. మన ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆకాశలింగానికి సంబంధించి, చిదంబరానికి సంబంధించినటువంటి శక్తి రూపం. అలాగే జ్ఞాన ప్రసూనాంబ అనే అమ్మవారు అయితే కనుక శ్రీకాళహస్తి, జ్ఞాన ప్రసూనాంబ అంటారు. అక్కడ శక్తిపీఠం ఏంటంటే శ్రీకాళహస్తి, అక్కడ అక్కడ శక్తి అన్నమాట. అంటే ఇక్కడ ఈ విధంగా మనం తెలుసుకుంటే మన దేహంలోనే ఉన్నటువంటి మూలాధార చక్ర జలతత్వం పృథ్వీతత్వం అయితే, స్వాధిష్టాన చక్ర జలతత్వం అయితే, మణిపూరక చక్ర అగ్నితత్వం అయితే, అనాహత చక్ర అనేది వాయుతత్వం అయితే, మన విశుద్ధి చక్ర అనేది ఆకాశతత్వం అయితే ఈ కింద నుండి ఒక్కొక్క అంశాన్ని దర్శించుకుంటూ వచ్చి ఆఖరికి ఈ ఆకాశతత్వం దర్శించిన తర్వాత మనకు అక్కడ అన్ని శుద్ధి అవుతాయి. మోక్షము కోసము ఆజ్ఞాచక్రము, ఆజ్ఞాచక్రం తర్వాత సమాధి స్థితికి సహస్రారము. ఇది యోగ రహస్యం. ఇది అసలైనటువంటి యోగ రహస్యం అంటే ఇది. దీన్ని పక్కన పెట్టేస్తున్నారు. యోగా అంటే ఓన్లీ ఆసనాలే, వేయండి వేయండి వేయండి, విరిచేయండి, బాడీని అంతా విరిచేయండి. యోగా అంటే ఆసనాలు మాత్రమే కాదు. యోగా అనేది మన మోక్ష సాధనకు సులువైన మార్గాన్ని చూపించగల ఆధ్యాత్మిక తత్వమే యోగా. నిద్రారణ స్థితిలో ఉన్నటువంటి కుండలిని శక్తిని మేలుకొల్పి ఉన్నత చక్రాల వైపు పయనింపజేసి చివరకు సహస్రారం వరకు చేరడమే యోగము యొక్క అంతిమ లక్ష్యము. This is main yoga అన్నమాట. ఇది మెయిన్ రాజయోగ. రాజయోగ గురించి కూడా తెలుసుకోవాలి. హఠయోగా ఒక్కటే కాదు, మనం చేసేది హఠయోగా, ఇది రాజయోగ. మనం థెరపటిక్ యోగా చేస్తాం, ట్రెడిషనల్ యోగా చేస్తాం, పవర్ యోగా చేస్తాం, రాజయోగా చేస్తాం. అదేవిధంగా మనం ఇవన్నీ మనం మిక్స్ చేసుకుంటూ వెళ్తాం. వెళ్ళటం వల్లే మనం సాధకులకి బాగా ఆ యొక్క నైపుణ్యత అనేది బాగా వస్తుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి. మీరే చూస్తారు ఎంతో మంది ఎంత హ్యాపీగా ఉన్నారంటే కారణం ఏంటంటే మనం మ్యాక్సిమం అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తాము. ఓకే, ఇప్పుడు మరి మన లోపల ఉన్నటువంటి ఆ లింగ స్వరూపాలను మనం దర్శిద్దాం. కాసేపు ప్రశాంతంగా చైర్లో కూర్చున్న వాళ్ళు చైర్లో కూర్చోండి. ఓన్లీ పది నిమిషాలు ఉంది టైము, పావు గంట ఉంది. కానీ రెండు చేతులు కూడా ఇలా జ్ఞానముద్ర పెట్టేసుకోండి. కళ్ళు మూసుకోండి. మఠం వేసుకుని కూర్చునే వాళ్ళు మఠం వేసుకుని కూర్చోండి. వెన్నెముక నిటారుగా పెట్టుకోండి.